తనను కౌన్సిలర్గా వరుసగా గెలిపిస్తున్న నలభై ఏడవ వార్డు ప్రజలకు తన జీవితాంతం రుణపడి ఉంటానని నల్గొండ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ అన్నారు. నలభై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన సతీమణి అబ్బగోని కవితను చేయి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై ఏడవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అబ్బగోని కవిత రమేష్ గౌడ్ శనివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అబ్బగోని కవిత భర్త నల్గొండ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ మాట్లాడుతూ నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న తనను డివిజన్ ప్రజలు తమ కుటుంబ సభ్యుని మాదిరిగా భావిస్తారని అన్నారు. డివిజన్ సమస్యలతో పాటు డివిజన్లోని ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎన్నో ఏళ్లుగా కృషి చేస్తున్నానని తెలిపారు. ఎంతో మందికి ప్రభుత్వం నుండి గతంలో ఇండ్లు మంజూరు చేయించడంతో పాటు ప్రస్తుతం తన ఒక్క డివిజన్లోనే పదిహేను మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించానని తెలిపారు. ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా పేదలకు ఇండ్ల నిర్మాణంపై మంత్రి కోమటిరెడ్డి ప్రజలకు స్పష్టంగా హామీ ఇచ్చారని, ఇంటి స్థలం లేని పేదల కోసం ప్రభుత్వమే స్థలాన్ని సేకరించి ఇండ్లు నిర్మించి ఇస్తుందని తెలిపారు. రాబోయే ఆరు నెలల కాలంలో ఇంటి స్థలం లేని పేదలకు అరవై నుండి ఎనభై గజాల స్థలం ఇప్పించి ఐదు లక్షల రూపాయలతో ఇండ్లు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని తెలిపారు. తనపై చూపించిన ఆదరాభిమానాలని తన సతీమణి అబ్బగోని కవితపై చూపించి చేయి గుర్తుపై ఓటు వేసి ఆమెను భారీ మెజార్టీతో నలభై ఏడవ డివిజన్ నుండి కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మునాసు వెంకట్, క్రాంతి, మునాసు నాగరాజు, కాయితి సుధాకర్, నర్సింగ్ నవీన్, మునాసు వినయ్, లోకేష్, మహేష్, అంబటి జానకిరామ్, నర్సింగ్ కార్తీక్, జానీ, బబ్లు, అల్తాఫ్, సూర్య, నిఖిల్, మంజుల, జయలక్ష్మి, శ్రీకాంత్, మనోజ్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా నలభై ఏడవ డివిజన్ అభ్యర్థిని అబ్బగోని కవిత గారి హస్తం గుర్తు మీద ఓటేయాలని చెప్పేసి వార్డులోని సతీష్ నగర్, విద్యానగర్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. గత పది పదిహేను సంవత్సరాల నుంచి నన్ను అక్కున చేర్చుకొని ఈ కాలనీలో మూడు పర్యాయాలుగా గెలిపిస్తున్నటువంటి ఈ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలతో పాటు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నన్ను ఒక కుటుంబ సభ్యుడిలాగా, ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా, ఒక కొడుకులాగా చూసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరిస్తున్నందుకు వారికి నేను శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నా. ఆ కుటుంబ సభ్యులందరికీ చేతులెత్తి జోడించి నమస్కరించి చెప్తున్నా, మీరందరూ కూడా అబ్బగోని కవిత గారి కాంగ్రెస్ గుర్తు చెయ్యి గుర్తు మీద ఓటేసి అత్యధిక మేరతో గెలిపించినట్టయితే నేను కూడా నాయకులతో కొట్లాడి అత్యధిక నిధులు నల్గొండ పట్టణానికి, నల్గొండ టౌన్కు తీసుకొచ్చే విధంగా నా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా అత్యధిక మేయర్తోటి అబ్బగోని కవిత గారిని గెలిపించాలని ఇక్కడికి ఈరోజు పెద్ద ఎత్తున పాల్గొని మాకు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్క మనిషికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు ప్రచారంలో సతీష్ నగర్ నుండి ప్రారంభించడం జరిగింది. సతీష్ నగర్లో ప్రతి ఇంటి నుండి నాకు మంచి రెస్పాన్స్ ఉంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా నీకే ఇస్తామమ్మా, మాకు రమేష్ ప్రతి క్షణం అందుబాటులో ఉంటాడు, ఏ నైట్ అయినా ఫోన్ చేస్తే స్పందిస్తాడు. ఇంకా రాబోయే కాలంలో మీలాంటి వ్యక్తులే కావాలి మాకు, ఏ సమస్య వచ్చినా తీర్చే వ్యక్తులు కావాలని చెప్తుండ్రు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సతీష్ నగర్, విద్యానగర్, బోయవాడ అందరూ చేయి గుర్తు పైన ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఫార్టీ సెవెన్ డివిజన్ గౌరవనీయులైన అబ్బగోని కవిత గారు పోటీ చేస్తున్నారు. వారు గతంలో ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం, సేవా అనుభవం ఉన్నది వారికి. మరి ఇంకా కూడా ఈసారి కూడా వారి అత్యధిక మెదడు కలిస్తే మరిన్ని సేవలు మనం అందుకుంటాము. కావున మరి ఫార్టీ సెవెన్ డివిజన్ ఓటర్స్ అందరూ అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము.
నా పేరు నిమ్మ మంగమ్మ. మా పాప యశ్వనీత అండి. మా ఫ్రీ సీటు కొట్టిందండి, మెడికల్ ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. రమేష్ సార్ని కలవంగానే కోటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కాడికి తీసుకెళ్ళిండండి. ఫీజు మొత్తం కడుతున్నారు. ప్రతిమ రిలీఫ్ ఫండ్ అండి, హన్మకొండ. మా పాప చదివి నాకు డీసెంట్గా ఇందిరమ్మ జాగా ఉంటే, సొంతం జాగా ఉంటే ఇందిరమ్మ ఇల్లు కూడా పెట్టించారు. ఇందిరమ్మ ఇల్లు కడుతున్నాను. అంత మంచిగానే సారు ఏదైనా ఆపద వచ్చిందన్నా అరుచుకుంటే రమేష్ అన్నగారు చూసుకుంటున్నారు. చేయి గుర్తుకేసి గెలిపియాలి. మనకు పేదలకి మాత్రం అండగా నిలబడతారు, మంచిగా అన్నిటికీ సాయం చేస్తారు. మన ఇంట్లో వాళ్ళ లెక్కనే చూసుకుంటారు, ఏదైనా వచ్చినా కూడా ఆపద వచ్చినా.